ప్రతిపక్షాల మాటలు చూస్తూ ఉన్నాం. కొత్త బిచ్చగాళ్ళకు పొద్దెరగనన్నట్టు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉండి అన్ని రకాలుగా లబ్ధి పొంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్ప నాయకుడు అన్నట్టు ఈరోజు సతీష్ రెడ్డి గారు పత్రికా ప్రకటన చూశాం. నేను ఒకటే అడుగుతూ ఉండా, సూపర్ సిక్స్ హామీలు అమలు కాలేదని మాట్లాడుతూ ఉండారు. ఎంత భారమైనా ఎన్ని కష్టాలు ఎదురైనా మీరు ఊడ్చేసిన ఆర్థిక విధానాన్ని ఐదు సంవత్సరాలు మళ్ళీ నింపి గాడిలో పెట్టేదానికి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పడుతున్న కష్టాలన్నీ ఇన్ని కావు. ఖజానాను ఖాళీ చేసి రాష్ట్రాన్ని ఆర్థికంగా నాశనం చేసేసి అవినీతితో మద్యం కుంభకోణంతో మీ జోబులు నింపుకొని అక్రమార్జన చేసి మీరు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీని విమర్శించడానికి వస్తున్నారా? ఏ సంక్షేమ కార్యక్రమం అమలు కాలేదో నడి రోడ్డు లేకపోయి పేద ప్రజలను అడిగితే తెలుస్తుంది. పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఏదో ప్రశ్నిస్తే ప్రజలందరూ నమ్మేస్తారనుకుంటున్నారు. మీరు ఎన్నికల్లో ఏం చెప్పారు? రెండు వేల పంతొమ్మిదిలో మూడు వేల రూపాయలు మీరు అప్పుడున్న రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారా లేదా? మరి ఐదు సంవత్సరాల్లో సంవత్సరానికి రెండు వందల యాభై పెంచిన మాట వాస్తవం కాదా? మేము అధికారం లేకొచ్చినాక మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. అధికారం లేకొచ్చినాక రాకముందు రెండు నెలలు కూడా కలిపి మేము నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. వికలాంగులకు ఆరు వేల రూపాయలు చెప్పాం, ఇస్తున్నాం. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ వికలాంగులకు పదివేల రూపాయలు పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాం. ఉద్యోగస్తులకు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు పదకొండు వేలు పన్నెండు వేలు పదమూడు వేలు వస్తూ ఉంటే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ వికలాంగులకు పదహైదు వేల రూపాయలు పెన్షన్ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. మీ మీ హయాంలో అరవై లక్షలు ఉంటే మా హయాంలో ఈరోజు అరవై ఏడు లక్షలకు అరవై ఐదు లక్షలకు పెన్షన్ పెరిగింది, లబ్ధిదారుల సంఖ్య పెరిగింది. మళ్ళీ కొత్తగా అప్లై చేసే లబ్ధిదారులందరి జాబితా కూడా ప్రభుత్వం కలెక్ట్ చేసి అది కూడా ఇవ్వబోతా ఉన్నాం. తల్లికి వందనం మీరు ఇంట్లో ఒకరికి ఇచ్చారు, ఇదే జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతమ్మ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తామన్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భజన పరులు ఏం సమాధానం చెప్తారు? ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం కార్యక్రమం ఇచ్చి ఈరోజు ప్రతి ఇంట్లో కూడా సంతోషాన్ని నింపిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. దాన్ని కూడా మీరు సూపర్ సిక్స్ అమలు కాలేదని మాట్లాడుతూ ఉంటారు. స్కూల్లోకి పోయి అడగండి, ఈరోజు మీరు పిల్లలకు వచ్చిందా రాలేదా అని అడగండి. మీ హయాంలో కుటుంబంలో ఒకరికి నలభై రెండు లక్షలు ఇస్తే మా హయాంలో ఎంతమంది ఉంటే అంతమందికి అరవై ఏడు పాయింట్ ఏడు లక్షల మంది లబ్ధిదారులను తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐడెంటిఫై చేసి ఇచ్చాం. సూపర్ సిక్స్ అమలు కాదా? ఇది ఇది అమలు కాదా? మీ హయాంలో మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారా? మేము ఈరోజు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం ఫ్రీగా. ఇది సూపర్ సిక్స్ అమల్లో హామీ కాదా? అదేవిధంగా ఫిషర్మెన్లకు మీరు పదివేల రూపాయలు ఇస్తే మా ప్రభుత్వం ఈరోజు ఇరవై వేల రూపాయలు ఇస్తూ ఉన్నాం. రోడ్ల పరిస్థితి గురించి మీరు మాట్లాడతారా? మీ హయాంలో ఐదు సంవత్సరాల్లో గుంతలు కూడా పూడ్చలేక దాదాపు ముప్పై వేల మంది యాక్సిడెంట్లో మీ పుణ్యమా అని చనిపోయినారు. మీ ప్రభుత్వం నిర్లక్ష్యం పుణ్యమా అని చనిపోయినారు. ఈరోజు రాష్ట్రంలో అధికారం లేకొస్తానే వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్రంలో గుంతలు లేకుండా అన్నీ పూడ్చి మిగతా రోడ్స్ అన్నీ కూడా నేషనల్ హైవే కింద కన్వర్ట్ చేయించి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రతిపాదనలు పంపించి కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈరోజు రాష్ట్రంలో నేషనల్ హైవే రోడ్లన్నీ కూడా పనులు ప్రారంభించాం. మళ్ళీ ఇదే రోజు ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇంకో వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి పత్రికల్లో వచ్చిన రివ్యూ మీటింగ్ మీకేమైనా కళ్ళకు కనపడలేదా? ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. అంటే అబద్ధాలు చెప్పి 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 గోబెల్స్ ప్రచారం చేస్తే ఈ వాస్తవాలు అయిపోతాయా? మీరు అందుకే ఐదు సంవత్సరాలు అబద్ధాలు చెప్పి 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 అమలు చేయలేని హామీలన్నీ ఇచ్చి అబద్ధాలు చెప్పి అమలు చెయ్యలేక ఈరోజు ప్రజలు అబద్ధాలు చెప్పినారు మీరని చెప్పి మమ్మల్ని ఇంటికి పంపించినారు. పదకొండు సీట్లతో నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన మీకు పదకొండు సీట్లతో ఇంటికి పంపించినారు. చెత్త పన్ను దీనిపైన ఏం మాట్లాడతారు వాళ్ళు? చెత్త మీద చెత్త పన్ను వేసిన గత చెత్త ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు చెత్త పన్ను మీద చెత్త పన్ను ఎత్తేసి ముఖ్యమంత్రి గారు ఫ్రీగా ప్రతి ఇంటికి పోయి గార్బేజ్ కలెక్షన్ చేసి ప్రజలకు సౌకర్యాన్ని కల్పించినాం. దాదాపు తొంభై లక్షల టన్నుల చెత్తను ఈ రాష్ట్ర గత ప్రభుత్వం రాష్ట్రంలో ప్రజల మీద వదిలేసి దుర్వాసనంతా కూడా కారణానికి ఆ ప్రభుత్వం కారణమైంది, నాశనం చేసేసినారు. ఇదే కాకుండా ప్రభుత్వ డబ్బుతో టిడ్కో ఇల్లు ఉన్నాయి. గత ప్రభుత్వం నైంటీ పర్సెంట్ పూర్తి చేస్తే టిడ్కో ఇల్లు. మీరు ప్రభుత్వ సొమ్ముతో మీ పార్టీ కలర్లు కొట్టుకొని ఈరోజు కూడా లబ్ధిదారులకు ఇయ్యని మనుషులు మీరు. పేద ప్రజలకు ఇండ్లు ఇవ్వలేని దుర్మార్గపు వ్యవస్థ నడిపినారు ఐదు సంవత్సరాలు మీరు. చంద్రబాబు నాయుడు గారి మీద కసితో మీ రంగులు కొట్టుకున్నారే, మీ రంగులైనా కనీసం ప్రజలకి ఇచ్చుంటే వాళ్ళైనా ఇంట్లో చేరి బాడిగలు లేకుండా బ్యాంకు లోన్లు తీసుకున్నప్పుడు బ్యాంకు లోన్లు కట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఈరోజు ఇల్లు ఇవ్వాలా, లోన్ తీసుకునే వాళ్ళకు బ్యాంకు లోన్లు కట్టుకోలేక ఇండ్లు చేతికి రాక లబోదిబోమనే పరిస్థితి వస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, నీటి తాగునీరు వ్యవస్థను ఇవన్నీ కూడా పూర్తి చేసే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం ఈరోజు చేస్తాం. మరి అదే కాకుండా ఈరోజు సంపద సృష్టి కోసం ప్రపంచవ్యాప్తంగా అనేక పెద్ద పెద్ద సంస్థలన్నీ వస్తున్నాయి, అంతర్జాతీయ సంస్థలు, టీసీఎస్, కాగ్నిజెంట్ లాంటి సంస్థలన్నీ రాష్ట్రానికి వస్తున్నాయి. ఒక బీపీసీఎల్ అరవై ఐదు వేల అరవై ఐదు వేల కోట్లతో పెట్టుబడితో రాష్ట్రానికి వస్తాం. మహేంద్ర లాంటి దిగ్గజ సంస్థలు వస్తున్నాయి. ఇవన్నీ ఎవరిని చూసి వస్తూ ఉన్నాయి? మిమ్మల్ని చూసి పారిపోయినాయి, మీ ప్రభుత్వాన్ని చూసి పారిపోయినాయి. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రానికి తండోపతండాలుగా వ్యాపారస్తులు అందరూ వచ్చి మళ్ళీ పెట్టుబడులు పెడతా ఉన్నారు. మళ్ళీ మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడితే మేము వచ్చేస్తాం మేము వచ్చేస్తాం నాలుగేండ్లకని ఆ వచ్చే వాళ్ళు కూడా పోయి రాష్ట్రం నాశనం అయిపోతుంది. మీరు ఎట్లా రారు, మీకు అయిపోయింది, మిమ్మల్ని ఇంటికి పంపించేసినారు. మళ్ళీ మళ్ళీ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని తెచ్చేదానికి సిద్ధంగా లేరు. కానీ ఈ మాటలతో రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు, సంపదలన్నీ ఎందుకు మీరు నాశనం చేస్తారు ఇటువంటి మాటలతో? ఇదే కాకుండా మద్యపాన నిషేధం అని చెప్పినారు, మీరు నిషేధం చేసినారా? నకిలీ బ్రాండ్లు తెచ్చి స్మగ్లింగ్ చేసి ఈరోజు మీ బ్రాండ్లతో తాగిన వాళ్ళందరూ చాలామంది చనిపోయిన పరిస్థితి, వేల మంది. ఈరోజు రాష్ట్రంలో నాణ్యమైన మద్యంతో ప్రభుత్వం ఈరోజు సప్లై చేస్తూ ఉంది. మద్య పే మద్యం పేరు చెప్పి ఈరోజు సతీష్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, లక్ష కోట్లు అన్నారు, ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్లు అంటున్నారే అని. మూడు వేల ఐదు వందల కోట్లు మద్యం స్కామ్ చేసి మీరు చేసినట్టు మీరు ఒప్పుకున్నట్టే కదా. ఇప్పుడు ఒప్పుకున్నారు కదా మీరు మూడు వేల ఐదు వందల కోట్లు మద్యం స్కామ్ చేసినామని. అందుకే కదా మీ నాయకులు రాజమండ్రి జైలు, నెల్లూరు జైలు, విజయవాడ జైలు, ఏ జైల్లో చూసినా మీ వాళ్ళే ఉండారు. మీ దొంగతనాలన్నీ బయటపడుతూ ఉన్నాయి, పోలీసు అధికారులు విచారణలు తేలుతూ ఉన్నాయి, వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి, సాక్ష్యాధారాలతో సహా పోలీసు వాళ్ళకు దొరికినాయి, జైలుకు పోయినారు. కట్టలు కట్టలు నోట్లు, వేల కోట్లు అవినీతి చేసి మద్యాన్ని నకిలీ మద్యం తీసుకొచ్చి ప్రజల మాన ప్రాణాలన్నీ నాశనం చేశారు. మీరు కూడా మాట్లాడతారా హామీలు అమలు చేయలేదని? నాడు నేడు, నాడు నేడు పేరు చెప్పి ఏం చేశారు? ఏం చేశారు? మీ పార్టీ రంగులు కొట్టుకోవడం తప్ప ఏ కార్యక్రమం మీరు చేయలే, ఏ కార్యక్రమం చేయలే. నాడు నేడులో అత్యంత అవినీతి చేసి నీ మనుషులకు కాంట్రాక్ట్లు ఇచ్చుకొని వాళ్ళ ద్వారా కమిషన్లు పొందింది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు. ఇది వాస్తవం కాదా? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీల్లో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చామా? పదహారు వేల నాలుగు వందల పైచిలకు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పూర్తి చేశామా? ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామా? ఒకటి రెండు హామీలు ఆర్థిక కష్టాల్లో ఉండి అమలులో కొంచెం లేట్ అయిపోతే చంద్రబాబు నాయుడు గారు మోసం చేసినారు. మోసం చేసింది మీరు. మీరు సరైన పరిపాలన చేసుంటే మీకు పదకొండు సీట్లు కాదు, ముప్పయో నలభయో వచ్చేటి. అత్యంత మోసం చేసి కిరాతకంగా వ్యవహరించి రాష్ట్రాన్ని నాశనం చేసి ఈరోజు మళ్ళీ ఒక ప్రజాస్వామ్యబద్ధంగా రాష్ట్రం కోసం, సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడుతున్న ప్రభుత్వాన్ని ప్రజలలో దుమ్మెత్తి పోస్తూ ఒక గోబెల్స్ ప్రచారం చేస్తూ ఆ పార్టీలో ముప్పై సంవత్సరాల నుండి ఈ పార్టీకి వచ్చి భజన చేసుకునేదానికి ఇవన్నీ మాట్లాడితే ప్రజలు నమ్ముకుంటారా? నమ్ముతున్నారా సతీష్ రెడ్డి గారు? నేను అడుగుతా ఉన్నాను. అదే.